పట్టుకో నువ్వు, పట్టుకో.
ఒక కేక్ కోయడానికి ఎంత? నాకు స్పూన్ ఇస్తే తినేస్తా. ఆ?
అయినా
చప్పట్లు కొట్టరమ్మా, కొయ్యాలి.
చెప్పట్లమ్మా, చెప్పమ్మా.
ఫ్రెష్
కొయ్యాలి
ఏ చప్పట్లు చప్పట్లు, చిటికలు చిటికలు, ఏయ్.
ఫ్రెష్ కదా.
చిటికలతో సన్మానమా?
కొయ్యాలి, కొయ్ కొయ్ కొయ్.
చాలే చాలే,
వెళ్ళి పేపర్ ప్లేట్ తెచ్చుకోవాలి షాప్లో. షాప్లో పేపర్ ప్లేట్లు ఉంటాయి.
కోయ్ కోయ్, కేకును కోయ్,
కొయ్ కొయ్.
అశ్వి అశ్వి పేపర్ ప్లేట్ తెచ్చుకోబండి.
కేకును కోయ్.
ఒకటి ముక్కు పెట్టుకున్నాను.
పేపర్లు ఉండవు.
ఇప్పుడు షాప్స్ ఉండవు, షాప్స్ ఉండవు బా.
ఉంటాయి ఇక్కడ షాప్ ఎందుకు ఉండదు?
అయ్యారా ఫస్ట్ నీకే,
నాకు నాకు కొంచెం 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 ఎక్కువ తిన్నాం తినట్లే స్వీట్లు అయిపోయినాయి.
నీకే కొంచెం, నీకే కొంచెం
అబ్బా అబ్బా
కొంచెం పెడతానా అమ్మాయి?
వద్దు వద్దు.
అబ్బా అబ్బా.
ఫోటో తీయమ్మాయి, నీకు కొంచెం నోట్లో పెడతా.
నోట్లోనే పెట్టుకుంటారమ్మా.
చాలా వద్దు వద్దు నాకు వద్దు తినట్లే.
ఆమె కంట పెట్టాము, నువ్వే పెడతావని ఎదురు చూస్తుంది
అయ్యా అలా కాదు, ఉండి ఫోటో తీయాలి.
నాకు ఇష్టం మా ఆవిడ స్వీట్ తినదు.
పోతులే,
డబ్బులు ఇచ్చి.
Thanks.
నువ్వు రా ముట్టడా.
Left hand.
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి. I have no sentiments. Cake తినాలనుకుంటే తినాలి అంతే.
దాన్ని పెట్టు.
ఒక తినిపించేదేంటి?
రైట్.
ఇదా కానీ ఇంకా అయితే కేక్ కేక్ అన్నావే కానీ
ఏ రైతా, ఏయ్
ఎల్లుండి ఇట్లా వద్దాం.
నేనేం చెప్పా? హ్యాపీ అని చెంప మీద ఒకటి పీకాలని చెప్పా.
పీకుదాం పీకుదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ట్వెల్వ్ ఉన్నాయి. సపరేట్ చేద్దాం.
నువ్వు సగం
తినవే కేక్ తినవేంటి?
వన్, టూ, త్రీ, ఫోర్. నువ్వు ఫోర్ బాంబ్స్ కొట్టే, నువ్వు ఫోర్ కొట్టే, అయిపోతాయి.
అది చూడు, ఆ బ్లూ టాప్ బ్లూ టాప్ వేసుకున్న పాప పేరు హనీ. ఆ పాప కొంచెం సిగ్గు ఎక్కువ అనుకుంటున్నారా? కాదు, ఫేస్ చూసారా కవరింగ్ చేస్తుంది.
మమ్మీరా
ఇలా పన్ను వెళ్ళు వెళ్తే పంచుకుంటుంది.
హనీ చూడు.
ఎందుకే మీ అమ్మకి సంతోషమే పంచాలంటే.
రా మమ్మీ.
వీడియో క్లిప్ మిస్ అయిపోయింది అయితే.
హనీ వీడియో తీ. మా నిన్నే వీడియో తీవే.
చేతి అమ్మాయి
అషు ఆన్లో ఉంది అషు. రోహిత పెట్టడం ఇష్టం లేకపోతే పెట్టనని చెప్పచ్చు రోహిత.
కాదు మమ్మీ, నేను తీసాను, జారిపోయింది.
వా
ప్లేట్. అయ్యో
అయ్యో.
హ్యాపీ.
అమ్మ వాళ్ళు తింటుంటే ఆగవే.